హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఈరోజు సండే కాబట్టి మా ఇంట్లో royyalabiryani చేసుకున్నామండి. అది అది ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ ఫ్రాన్స్ తీసుకున్నాను. అవన్నీ కడిగేసి శుభ్రం చేసుకుని వాటిని నేను స్టవ్ మీద గిన్నెలో వేసుకున్నానండి. అందులో వాటర్ అంతా ఎగిరిపోవడానికి. ఈలోపు నేను బిర్యానీకి సంబంధించినవి వెజిటేబుల్స్ అండి. బంగాళదుంప, టమాటా ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవైతే నేను కోసి పక్కన పెట్టుకున్నానండి. ఈలోపు రొయ్యలు పక్కన ఎగురుతున్నాయి కదండి, అందులో కొంచెం పసుపు వేసుకున్నాను. ఇది ఒకసారి కలిపేసుకుంటున్నానండి. చూసారు కదా, చాలామంది అయితే రొయ్యలు అలాగా ఇలా మగ్గబెట్టుకోకుండా డైరెక్ట్గా బిర్యానీలో వేసుకుని వండేసుకుంటారు. అలా కూడా ట్రై చేసుకోవచ్చండి. నేను ఇలా ట్రై చేస్తున్నాను, ఇలా వండుతున్నానండి. అయితే వేరే స్టవ్ మీద గిన్నె పెట్టుకుని గిన్నె వేడెక్కాక ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు నేను బిర్యానీ మసాలా ప్యాకెట్ ఉంటుంది కదండి, అది అయితే వేసేసుకున్నాను. తర్వాత నేను కాయగూరలు ఒక్కొక్కటి కాకుండా అన్నీ ఒకసారి వేసేసుకున్నానండి. ఇవన్నీ ఒకసారి కలుపుకుని మూత పెట్టుకున్నానండి. తర్వాత నేను మసాలా ఒకటి నూరి పక్కన పెట్టుకున్నాను. ఆ మసాలా ముద్ద అయితే ఇందులో వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ వేసుకున్నాను, రెండు స్పూన్ల కారం వేసుకున్నానండి. ఇదంతా ముక్కలకి పట్టీలా కలిపేసుకుని మూత పెట్టేసుకున్నాను. తర్వాత ఎగరబెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవన్నీ మళ్ళీ ఇందులో వేసుకుని మళ్ళీ రెండు మూడు సార్లు కలుపుకున్నాను. ఈ గిన్నె వచ్చి చూసారు కదా, ఈ గిన్నెతో నేను ఒక గిన్నెడు బియ్యం తీసుకున్నానండి, ఒక కప్పు. వాటర్ వచ్చి మనకి ఈ క్వాంటిటీలోనే రెండు తీసుకోవాలండి. రెండు గిన్నెలు వాటర్ తీసుకోవాలి. ఈ రైస్ అయితే నేను కడిగి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఈ ముక్కలు ఎలా ఉన్నా ఒకసారి వేపుకున్నాను. చూసారు కదండి, ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన ఆవిరికి. ఇందులో నేను ఇందాక చూపించిన గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ వేసేసుకున్నాను. ఇది ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని మళ్ళీ ఆ వాటర్ పొంగు వచ్చిన తర్వాత రైస్ కడుక్కుని పెట్టుకున్నాను కదండి, ఆ రైస్ అయితే ఇందులో వేసేసుకున్నాను. ఒక రెండు మూడు సార్లు కలుపుకుని సాల్ట్ అవన్నీ తగినంతగా ఉన్నాయో లేదో చూసుకోండి మీరు. నేనైతే చూసుకున్నానండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇందులో మూత పెట్టేసుకున్నాను. బిర్యానీ మసాలా ముద్ద అంటే మీకు తెలిసిందే కదండి, అన్ని మసాలాలు కలిపి ముద్ద చేసుకున్నది అదైతే వేసుకున్నాను ఇందులోని. తర్వాత వచ్చి ఈ రైస్ ఆల్రెడీ సగం మగ్గిపోయిందండి, రైస్ ఉడికిపోయింది. చాలామంది అయితే గరిటె పెడితే ఉడకదు అని అంటారు, అదేమి ఉండదండి. చూసారు కదా, రొయ్యలు కూడా ఉడికిపోయినాయండి. అంతే, ఫ్రాన్స్ బిర్యానీ రెడీ. నేనైతే ఈ బిర్యానీలో నేను లెదర్ ఫిష్ కర్రీ వేసుకుని తింటున్నానండి. రొయ్యలు కూడా పెద్ద పెద్ద రొయ్యలు, చాలా స్మెల్ బాగా వస్తుందండి, చూడడానికి నోరు ఊరిపోతుంది. ఇందులో ఉల్లి చట్నీ వేసుకున్నాను, ఉల్లిపాయ ముక్క వేసుకున్నాను, నిమ్మకాయ. చూసారు కదండి ఎలా తింటున్నాను, చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. రొయ్య చూసారు కదా ఎలా కనిపిస్తుందో, రొయ్యలు కూడా ఉడికిపోయినాయి. Bye friends, thank you for my watching video. Bye.